ఈరోజు జరిగిన ఒక సంఘటనని, I think మీరు కూడా ఉన్నారు ఆ సమయంలో, మనం మూడు ఊర్లు తిరిగి వచ్చాం అప్పుడే. గోపీకృష్ణ అని ఒక అడ్వకేట్ సోమవారం ఉదయం నాకు ఫోన్ చేస్తే నేను ఎత్తలేదు, నెంబర్ తెలీదు, ఎత్తలేదు. తర్వాత అతను 2-3 మెసేజెస్ చేసి మాట్లాడాలి, అర్జెంటుగా మాట్లాడాలి అంటే నేను కాల్ చేయటం జరిగింది. ఆ వ్యక్తి, మాది కోదాడండి, నేను అడ్వకేట్ని, మా తండ్రి గారు చనిపోయారు నిన్ననే, నిన్న మొన్న I think శనివారం నాడు మొన్ననే చనిపోయారు. కార్యక్రమాలన్నీ అయినాయి. మీకు వీరాభిమాని, చాలాసార్లు రాజుగారిని మనం కలవాలి అని చెప్పి నాతోటి అనేవారు. ఆయన సడన్గా కాలం చేశారు. మీరు జైల్లో ఉన్నప్పుడు కూడా ఆ తప్పుడు రిపోర్ట్ ఇచ్చిన ఆ డాక్టర్ మీద మెడికల్ కౌన్సిల్ కూడా మరి లేఖ రూపంలో తెలియజేసి ఆ కేసును వదలొద్దు అని చెప్పి కూడా నన్ను మీకు ఒక లేఖ కూడా రాయమన్నారు. రాద్దాం నాన్న అని చెప్పా. ఈలోపు మరి ఆయన మాసివ్ హార్ట్ అటాక్ వచ్చి 60 సంవత్సరాల వయసులోనే మరి ఆయన చనిపోవడం జరిగింది. అంటే నాకు అర్థం కాల, అలాగమ్మా చాలా I'm very sorry, అంత యంగేజ్లో నాకు హార్ట్ సర్జరీ అయింది. బట్ ఒకసారి సర్జరీ అయితే ఇబ్బంది తక్కువ, ఫస్ట్ టైమే మాసివ్ హార్ట్ అటాక్ రావడం దురదృష్టం అని చెప్పి నార్మల్గా మాట్లాడా. ఏమీ లేదండి, నాదొక కోరిక, మా నాన్నగారు ఆఖరి కోరిక అనుకోండి. మా నాన్నగారి మిమ్మల్ని చూడాలనుకున్నారు, ఎందుకంటే ఈలోపు చనిపోయారు. వారి అస్థికల్ని తీసుకొచ్చి మీకు చూపిస్తే మా నాన్నగారు మిమ్మల్ని చూసినట్టుగా నేను భావిస్తాను. వారి అస్థికల్ని గోదావరిలో కలిపే ముందు అస్థికల్ని ఒకసారి మీకు చూపెడితే మా నాన్నగారి కోరిక తీర్చిన వాడిని అవుతాను, అది నాకు ఒక మానసిక సంతృప్తినిస్తుంది అంటే నా కళ్ళు చెమ్మగిరినాయి. ఒక పక్క దుఃఖం, మరి అతను తండ్రి చనిపోయాడు అని మాట్లాడుతూ ఉంటే ఈ రకంగా మాట్లాడితే, అరే మరి ఇవాళ పిలిచి భోజనం పెడితే మన వినాశనం కోరుకునే వ్యక్తులు మన చుట్టూ తిరుగుతున్న ఈ రోజుల్లో మన ముక్కు మొహం తెలియని వ్యక్తి ఏనాడు అంతకు మునుపు నన్ను అజ్ఞాతంలో ప్రేమిస్తున్న కుటుంబం ఎటువంటి పరిచయం అంటే ప్రత్యక్ష పరిచయం లేకుండా ఈ రకంగా మాట్లాడటం it's a big shock. ఇంకా ప్రపంచం ఇంకా ఉంది అంటే ఇటువంటి హృదయం ఉన్న మనుషులు ఇంకా ప్రేమానురాగాలు అనేది మనుషుల్లో ఉన్నాయి, మనుషులందరూ చెడ్డవాళ్ళు కాదు అని ఒక ఐ ఓపెనర్ లాగా నాకు అనిపించింది. మరి ఈరోజు అతను ఇక్కడికి రావటం, అడ్వకేట్ గోపీకృష్ణ మీరందరూ కూడా చూశారు, కారులో వారి బంధువులతో కలిసి అస్థికలు తీసుకుని వెళ్తూ మరి నేను వారి తండ్రి గారికి నమస్కరించినట్టుగానే భావించి మరి ఆ అస్థికల ఆ మట్టి కుండకి నమస్కరించడం జరిగింది. అనిపిస్తుంది ఇంతకన్నా అంటే అది ఆనందించవలసిన సమయం కాదు, కానీ ఒక సాటిస్ఫాక్షన్, ఇంకా మంచితనం మిగిలి ఉందన్న ఒక తృప్తి. అలాగే మరి ఇంతమంది హృదయాల్లో మనం తెలియని వారు, మనకి ఎటువంటి పరిచయం లేని వారు ఇంతమంది హృదయాల్లో ఒక వ్యక్తిని, కుటుంబ సభ్యుల్ని, తల్లిదండ్రుల్ని చీకొట్టి ఈ వ్యవస్థలో మనం చూస్తున్నాం. తండ్రిని చంపిన కొడుకుని చూస్తున్నాం, కొడుకుని చంపిన తండ్రిని చూస్తున్నాం, భార్యను చంపిన భర్తను చూస్తున్నాం. మరి ఇలాంటి మానవ సంబంధాలు పూర్తిగా అడుగంటిపోయిన ఈనాటి సమాజంలో మరి ఇటువంటి సంఘటన నిజంగా నాకు అత్యంత ఆశ్చర్యాన్ని కలిగించడంతో పాటు నీ జన్మ అంటే నా జన్మ ధన్యమైంది. ఇటువంటి వాళ్ళు ప్రేమానురాగాలు ఉంటే అదే అంతకు మించిన గొప్ప పదవి. ఒక టెన్సింగ్ నార్కే ఎవరెస్ట్ శిఖరం ఎక్కినట్టు ఆనందించవలసిన సమయం కాదు, కానీ వెలకట్టలేని అటువంటి ఆప్యాయత నాకు దక్కినందుకు కొంత ఆశ్చర్యం, కొంత తృప్తి. ఎస్, నా శ్రమ వృధా కాలేదు, నేనేమి ఏదో ఒక పెద్ద పదవులు ఆశించో ఇంకోటో కాదు, ఉన్న పదవిని వదులుకునే నేను పోరాడింది. మరి ఎంతోమంది మరి రకరకాలుగా కామెంట్ చేస్తున్నప్పుడు ఎటువంటి స్వార్థం లేకుండా ప్రజల కోసం మరి నేను చేసిన పోరాటాన్ని చులకన చేసిన వాళ్ళు కొందరు ఉన్నారు, ఎక్కువ మంది అనుకోండి. మరి అర్థం చేసుకుని నా బాధని వారి బాధగా అనుభవించి మరి నన్ను ఎంతగా అభిమానిస్తున్న జనం ఉన్నందుకు, అంటే ఇప్పుడు నేను చెప్పేటప్పుడు కూడా నా మాటలు స్లో అయిపోయినాయి. ఎందుకంటే I could feel మాట్లాడేటప్పుడు I could feel. So మీరే ప్రత్యక్షంగా చూశారు. బట్ ఇది ఇంకా మనుషుల్లో మానవత్వం ఉంది, మనుషులందరూ చెడ్డోళ్ళు కాదు అని నాకు ఇవాళ పూర్తిగా అర్థమైన ఒక మెసేజ్ని నా అభిమానులందరితో పంచుకోవటం కోసం ఇది నేను చెప్తున్నా. ఇక మన నియోజకవర్గం ప్రోగ్రెస్కి వచ్చేటప్పటికి ఈరోజు డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారిని, నాగరాణి గారిని వారి కలెక్టర్ ఆఫీస్లో కలిసి ఈ గత 15 రోజులుగా వారిచ్చిన సహకారానికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, అలాగే ఒక ఆయన సాంఘిక సంక్షేమ కొన్ని స్కూల్స్కి బల్లలన్నీ వాళ్ళ సిఎస్ఆర్ నిధుల నుంచి ఒక 5 lakhs check ఇచ్చి అది కూడా అందజేయటం జరిగింది. ఆ సందర్భంగా యాక్టివిటీస్ అన్నీ కూడా వారికి చెప్పటం. ఇప్పుడు ఆకివీడు ఉంది, ఆకివీడులో డంపింగ్ యార్డ్ హాస్పిటల్కి ఆనుకుని, దూరం కూడా కాదు, ఒకటే కాంపౌండ్ వాల్, డంపింగ్ యార్డ్కి, మున్సిపాలిటీ చెత్తకి, హాస్పిటల్కి రోజు ఆ చెత్త కాలుస్తారు, ఆ పొగలు పీలుస్తారు, ఎందుకంటే దారుణం ఉండదు. సో ఆ సమస్యని మరి వేరే ల్యాండ్ ఐడెంటిఫై చేసి రెవెన్యూ ల్యాండ్ వారికి చెప్పడం, వారు తక్షణం దాని మీద చర్యలు తీసుకుంటారన్నారు. ఇందాక నువ్వు ఒక ఇంపార్టెంట్ ప్రశ్న వేసావు. మనం ముందు చూపుతో వెళ్ళినందువల్ల కొంతవరకు వరద నివారణ తగ్గించగలిగాం. కానీ ఈ రైలు చెరువుల వల్ల డ్రైన్లో కలపవలసిన నీటిని హార్వెస్ట్ చేసినప్పుడు ఆ డ్రైన్లో మూమెంట్ అవ్వక పంట కాలంలో కలిపి దానివలన ప్రజలు రోగగ్రస్తులు అవుతున్నారు. బట్ చాలా ఏరియాకి మనం తలపెట్టిన పరిమళ, నిన్న ఉదయం అక్కడికి వెళ్ళాం కదా, ఆ పరిమళ స్విచ్ ఆన్ చేసాం, పనులు నడుస్తున్నాయి. ఒక 3-4 రోజుల్లో ఏదన్నా బాలారిష్టాలు ఎదురైతే అవన్నిటిని కూడా సమర్థవంతంగా పూర్తి చేయడానికి స్టాఫ్ అందరూ కూడా రెడీగా ఉన్నారు.